ప్రభూ, ఎంత అద్భుతమైన మందిరం!
మీరివన్నీ చూచుచున్నారు కదా. రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచియుండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని పలువురిని మోసపరచెదరు. మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవి జరుగువలసియున్నవి గాని అంతము వెంటనే రాదు. జనము మీదికి జనమును, రాజ్యము మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరవులును భూకంపములును కలుగును. ఇవన్నీయు వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకనినొకడు అప్పగించి ఒకనినొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. అటు తరువాత అంతము వచ్చును. ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడున్నాడు, అక్కడున్నాడని చెప్పిన ఎడల నమ్మకుడి. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినీయడు. ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందల శక్తులు కదలింపబడును. అప్పుడు మనుష్యకుమారుని సూచన ఆకాశమందు కనపడును. అప్పుడు మనుష్యకుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు.
మీరీ సంగతులన్నీయు జరుగుట చూచునప్పుడు ఆయన సమీపమునని, ద్వారము దగ్గరనే యున్నాడని తెలుసుకొనుడి. నోవహు దినములు ఎలాగుండెనో మనుష్యకుమారుని రాకడయును అలాగే ఉండును. జలప్రళయమునకు ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు, పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచునుండి, జలప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొనిపోవు వరకు ఎరుగకపోయిరి. అలాగుననే మనుష్యకుమారుని రాకడ ఉండును. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా నుండుడి. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు.
యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు క్రీస్తు శకం 30 నుండి 33 మధ్యకాలంలో యెరూషలేములోని మందిరము నాశనమవుతుందని ఆయన ముందుగానే చెప్పారు. తరువాత క్రీస్తు శకం 70లో టైటస్ అనే రోమా సేనాధిపతి యెరూషలేము మందిరాన్ని పూర్తిగా నాశనం చేశాడు. ఇది ప్రవచన నెరవేర్పుగా మనము చూస్తున్నాము. అలాగే అంత్యదినాలలో యేసుక్రీస్తు రాకకు ముందు జరగబోయే సూచనలను ఆయనే ముందుగానే చెప్పారు. నేడు మనం చూస్తున్నది అదే. యుద్ధాలు, భూకంపాలు, కరువులు, అక్రమము విస్తరించుట, ప్రేమ చల్లారుట, క్రైస్తవుల పట్ల వ్యతిరేకత, అపహాస్యం, ఇవన్నీ మనం రోజు చూస్తూనే ఉన్నాము. ఇవన్నీ చూసి బాధపడకూడదు, భయపడకూడదు, కలవరపడకూడదు. ఎందుకంటే యేసుక్రీస్తే చెప్పారు ఇవన్నీ జరగవలసినవే అని. సమస్తమును ఆయన చేతిలోనే ఉంది. కాబట్టి ఆయన త్వరలో రాబోతున్నాడు అనే నిరీక్షణతో, ధైర్యముతో జీవించాలి. యెషయా గ్రంథంలో దేవుడిలా చెప్పాడు, నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడైయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే, నా నీతి అయిన దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఇదిగో, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. యుగాంతం వరకు మనతో ఉంటానని వాగ్దానం చేసిన నిజమైన దేవుడు, సర్వశక్తిమంతుడు మనతో ఉన్నందున మనము కలవరపడకూడదు, భయపడకూడదు. నేను దేవుని యందు నమ్మికయుంచియున్నాను, నేను భయపడను, నరులు నన్నేం చేయగలరు అనే వాక్యాన్ని మనం ఎప్పుడూ జ్ఞాపకముంచుకోవాలి. అలాగే మనము విశ్వాసంలో నిలకడగా ఉండాలి. సువార్తను అందరికీ తెలియచేయాలి. ఆయన త్వరగా వచ్చుచున్నాడు. కాబట్టి మనము మేలుకువగా ఉండి చీకటిలో జీవించక వెలుగులో జీవించాలి.